నమస్తే, welcome to V S Talks. Dear friends, ఈరోజు మన సబ్జెక్టు తమ్నేల్ చూశారు, I P C four ninety eight A గృహహింస చట్టము, కాగితం పులులు. ఏంటి ఈ నేపథ్యం ఏంటి? గతంలో వరకట్న సమస్య అనేది చాలా తీవ్రంగా ఉండేది. అత్తింటి ఆరళ్ళు భరించలేనివి ఉండేవి. చాలా ఇబ్బందులు పడ్డారు అమ్మాయిలు. హత్యలు కూడా జరిగినాయి వరకట్నం కోసం, ఆత్మహత్యలు జరుగుతుండేవి. వీటన్నిటి మీద అమ్మాయిలకు రక్షించాలి అనే ఉద్దేశంతో IPC లో కూడా ఫోర్ నైంటీ ఎయిట్ అనే సెక్షన్ ఏర్పాటు చేశారు. అత్తగారింట్లో క్రూరత్వం, దాని డెఫినేషన్. గృహహింస చట్టం తీసుకొచ్చారు, డై డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ తీసుకొచ్చారు. చట్టాలు ఇవన్నీ వాళ్ళకి ప్రొటెక్షన్ ఉండాలని చెప్పేసి బాగుంది. ఆ తర్వాత సీన్ రివర్స్ అయింది. ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నన్ను మా అత్తగారు ఇంట్లో బాధ పెడుతున్నారు అని చిన్న కంప్లైంట్ ఇస్తే చాలు, అత్తని, మామని, భర్తని, ఆడపడుచుని, ఆడపడుచు భర్తని అందరినీ బొక్కలు వేసేవారు, తీసుకొచ్చి జైల్లో వేసేవారు, అంతే. బెయిల్ కూడా దొరికేది కాదు. కొన్ని సంఘటనలు అయితే భార్యాభర్తలు ఒక దగ్గర నివసిస్తారు, అత్తమామలు ఇంకో దగ్గర నివసిస్తారు, చెల్లె ఇంకెక్కడో ఉంటుంది, ఇంకెంతో ఇంకెంతో దూరంలో ఉంటుంది. వీళ్ళందరినీ కూడా కేసులో ఇన్వాల్వ్మెంట్ చేసేవారు, అరెస్ట్ చేసేవారు. ప్రభుత్వ ఉద్యోగులు అయితే మరీ ఇబ్బంది పడిపోయారు. ఎందుకంటే కంప్లైంట్ రాగానే వీళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టేవారు, ఆ బెయిల్ రాకపోయేది. ఆ జైళ్ళల్లో ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉన్నారంటే సర్వీస్ కండక్ట్కి అది వ్యతిరేకం, సస్పెన్షన్కి గురయ్యేవారు.
చాలా ఇబ్బందులు పడ్డారు. మరి ఇటు ఇప్పుడు గతంలో కోడళ్ళు ఇబ్బంది పడితే ఇప్పుడు అత్తగారు వాళ్ళు ఇంటి సైడు సఫర్ అవ్వడం మొదలైంది. ఇది ఏ స్థాయికి ఏంటంటే, నువ్వు నన్ను ఏమన్నా అంటావా అంటే చూడు నీకు ఒక బ్లాక్మెయిల్ స్థాయికి వెళ్ళిపోయింది. ఈ కేసులన్నీ సుప్రీంకోర్టుకు రీచ్ అవుతూనే ఉన్నాయి ప్రతి విషయం. ఎప్పుడైతే ఇది ఒక తీవ్ర స్థాయికి చేరిందో సుప్రీం కోర్టు కొన్ని కేసులలో పోలీసుల గైడ్లైన్స్ ఇచ్చింది, ఒక లా ఫామ్ చేసింది. చట్టం తీసుకురాకపోయినా supreme court guide lines follow చేసిందంటే ఫాలో అవ్వాల్సిందే, ఇంకా దానికి తిరుగులేదు. అది చట్టమే. లోక్సభలోనో శాసనసభలోనో చేయవలసిన అవసరం లేదు. Supreme Court guidelines you have to follow, అంతే. ఏం చెప్పింది సుప్రీంకోర్టు? కంప్లైంట్ వచ్చినప్పుడు సిఆర్పిసి ఫాలో కండి, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అని ఒకటి ఉంది కదా, దాన్ని ఫాలో కండి. దాని ప్రకారం ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీస్ ఇవ్వండి, పిలవండి స్టేషన్కి, కౌన్సిలింగ్ చేయండి, మీడియేషన్ చేయండి, వాళ్ళని కలపడానికి చూడండి. ఇది క్రైమ్ కాదు, ఇది just this is a civil in nature. వాళ్ళని కలపడానికి చూడండి. లేదు ఇది కలవడానికి వీలు లేదు, వీళ్ళకు వీళ్ళ మధ్యలో చాలా కూడపలేనంత డ్యామేజ్ జరిగింది అంటే అప్పుడు కోర్టుకు పంపండి. కానీ మీరు క్రిమినల్ యాక్షన్ తీసుకోవడానికి ఏం లేదు. మరీ మరీ మీరు మీ ఒపీనియన్లో ఆడ దారుణాలు జరుగుతున్నాయి అనిపిస్తే ఒక భర్త వరకు ఓకే అని గైడ్లైన్స్ ఫామ్ చేసి జడ్జిమెంట్ ఇచ్చారు. ప్రీతి గుప్తా కేసు ఒకటి వచ్చింది, చాలా కేసులు వచ్చాయి గైడ్లైన్స్ ఫామ్ చేస్తే. సో ఇప్పుడు ఏమైంది, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ప్రకారం వెళ్ళిపోతుంది. అయినా నేను ఈ మధ్య ఒక దగ్గర ఒక ఒక దగ్గర గొడవ అవుతున్నప్పుడు విన్నా, ఒక ఆమె అంటుంది, మిమ్మల్ని నేను కనుక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ మీద కంప్లైంట్ ఇచ్చినట్టయితే మిమ్మల్ని లోపటేసి బొక్కలు చూర్ణం చూర్ణం చేస్తారని అంటుంది. అంటే ఇంకా ఇంకా ఆ భ్రమలోనే ఉన్నారు. లేదు, ఇప్పుడు మనము ఒక అమ్మాయి సఫర్ అవుతుంది, మన మధ్య పొరపచ్చులు వచ్చినాయి, ఒక కంప్లైంట్ ఇవ్వాలి అంటే వెళ్తే డ్యూ ప్రాసెస్ కింద పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, వాళ్ళకి వీలైతే కలుపుతారు. వాళ్ళ డ్యూటీ కూడా కాదు, పోలీస్ డ్యూటీ కానే కాదు, ఇంకా కలపడానికి ప్రయత్నం చేస్తారు, కలపలేదంటే కోర్టుకు వెళ్ళిపోండి అని చెప్పేస్తారు, అంతే, అంతవరకే జరుగుతుంది. సో సమాజము రోజు రోజుకు ఎవాల్వ్మెంట్ అవుతుంది, మనుషులు పరిణతి చెందుతున్నారు. మన ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు వాటిని ఎలా పరిష్కరించుకుందాం, మన ఇద్దరికి సాధ్యం కానప్పుడు మన సర్కిల్లో దాన్ని ఎలా పరిష్కరించుకుందాం, ఎలా కలిసి ఉందాం, ఇది ఆలోచించాలి. లేదు కలిసే ఇక కలు కలిసే సమస్య లేదు అని ఒకవేళ డిసైడ్ అయితే మాట్లాడుకోండి. ఒక స్త్రీ కాబట్టి పర్మనెంట్ ఎలిమోనీ కింద ఏమిస్తావు, పిల్లలు ఉంటే పిల్లల బాగోగుల గురించి ఏం చేస్తావు మాట్లాడుకొని మ్యూచువల్గా డైవర్స్ తీసుకొని ఎవరి ఎవరి ప్లేస్లో వాళ్ళు ప్రశాంతంగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే కోర్టుకు వెళ్ళినా కోర్టులో ఏళ్ళకేళ్ళు ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే, ఒక కోర్టుకి వెళ్తే సివిల్ కోర్టు అని ఒకటి ఉంటుంది, క్రిమినల్ కోర్టు అని ఒకటి ఉంటుంది, మ్యాట్రిమోనియల్ కోర్టు అనేది ఒకటి ఉంటుంది కదా. జనాలంతా ఈ ఫ్యామిలీ కోర్టు చుట్టూ దగ్గర, ఈ మ్యాట్రిమోనియల్ కోర్టు చుట్టూ దగ్గరే ఉంటారు. ఎక్కువ రష్ ఉండేది అక్కడే, కిటకిటలు ఆడిపోతుంటాయి. టైం జడ్జిలకు టైం లేదు. సివిల్ క్రిమినల్ చూసుకునే కోర్టులు మామూలుగా ప్రశాంతంగానే ఉన్నాయి. ఇవే ఫ్యామిలీ కోర్టులే జనాలతో, పిల్లలతో, ముసలితో, ముక్కి వాళ్ళతో మళ్ళీ నిండిపోయి ఉంటారు. ఇది కాదు, ఇది కాదు. అల్టిమేట్గా ఇద్దరు సఫర్ అవుతారు, ఇద్దరి కాలాలు వేస్ట్ అవుతాయి, ఇద్దరి జీవితాలు వేస్ట్ అవుతాయి. కూర్చొని మాట్లాడుకుని ప్రశాంతంగా ఉంటే ఇది లైఫ్, ఇది జీవితం. అనవసరంగా కక్ష కార్పణ్యాలతో వాడి మీద కక్ష ఏమో కానీ మనం సఫర్ అవుతుంటాం, మనం కుంచుకుపోతుంటాం. సో ఇప్పటికైనా అలాంటి సంఘటనలు ఉన్నవాళ్ళు ఈ జరుగుతున్న పరిస్థితులు, లీగల్ రెమెడీస్ ఇవన్నీ ఆలోచించుకొని ప్రశాంతంగా ఉండాలని, మీరు ఎవరికి ఏ థర్డ్ పార్టీకి చెప్పినా మధ్యలో నిప్పులు రాయేసే వాళ్ళు ఉంటారు తప్ప దీన్ని కలుపుకో దాన్ని సెటిల్ చేద్దామనే ఉండదు. మ్యాట్రిమోనియల్ విషయం బాగా జరిగేది ఇదే, అటు వాళ్ళు ఇటు వాళ్ళు కూడి సఫర్ చేస్తారు. వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ సఫర్ అయ్యేది మనం. సో ఈ విషయంలో మాకు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఉన్నది, గృహ హింస చట్టం ఉన్నది, రైట్ టు షెల్టర్ రైట్స్ ఉన్నాయి, ఉన్నాయి అవన్నీ ఉన్నాయి. కానీ ఎప్పుడు, ఎంతకాలం, ఎప్పుడు పరిష్కారం అవుతుంది? మన టైం ఏంది, మన వయసు ఏంది, మనం కోల్పోతున్నాం టైం కదా. సో ఇలాంటి వాటిలో తొందరగా నిర్ణయం తీసుకొని మనం ప్రశాంతంగా ఎలా ఉండాలి అని ఆలోచించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి లీగల్ ఒపీనియన్స్ కోసం, వీడియోల కోసం నోటిఫికేషన్ బెల్లు నొక్కండి. Thank you.